మాతృస్వామ్యం పితృస్వామ్యానికి సంబంధించింది. ఇదివరకు ఆల్రెడీ గంగా సంతరణ కథలో ప్రసాద్ రెడ్డి గారు మీకు తెలియపరిచారు. కానీ ఇప్పుడు మరొకటి నేను చెప్పేది ఏమిటంటే, ఈ భారత రామాయణాలు పురాణాల్లో వచ్చే కథలన్నీ కూడా చాలా వరకు మాతృస్వామ్య పితృస్వామ్య సంక్రమణం వలన జరిగిన కథలే అని నా ఉద్దేశం. లేకపోతే అన్ని కథలు ఏమిటి, కుండలో పుట్టడం ఏమిటి, ఆకుదొన్నిలో పుట్టడం ఏమిటి, మరి లేడికి పుట్టడం ఏమిటి, చేప గర్భంలో పుట్టడం ఏమిటి, ఇన్ని కథలు ఎందుకుంటాయి? అన్ని మాతృస్వామి గణాలు ఉన్నాయా ఆ రోజుల్లో అంటే ఉండే ఉంటాయి. ఎందుకంటే ఇరవయో శతాబ్దం, ఇరవై ఒకటో శతాబ్దం ఈ రోజులో కూడా ఇప్పటికీ మాతృస్వామి గణాలు అస్సాంలోనూ కేరళలోనూ ఉన్నాయి కదా. అలాంటప్పుడు మహాభారత రామాయణ కథలు జరిగిన టైంలో ఎన్ని ఉండాలి? ఆల్మోస్ట్ అరవై శాతం, డెబ్బై శాతం, ముప్పై శాతం, నలభై శాతం, యాభై శాతంలో ఉండాలి. లేకపోతే ఇన్ని కథలు ఎలా జరుగుతాయి? తల్లి దగ్గర కొడుకు ఉండకపోవడం ఏంటి, తల్లి తల్లి దగ్గర తండ్రి దగ్గర కొడుకు ఉండకపోవడం ఏంటి, తల్లి తన కొడుకుని ఇంకా భర్తకి ఇచ్చేయడం ఏంటి పెంపకానికి, తల్లి తండ్రి వేరుగా ఉండడం ఏంటి? ఈ ప్ర కథలకు వచ్చే ప్రశ్నలకి సమాధానాలకి అన్నిటికీ కూడా ఇదే స సమాధానం. అంచేత చారిత్రక ధోరణిలో కోణంలో పరిశీలిస్తే ఈ పురాణ కథలన్నిటికీ మనకు వచ్చే సందేహాలన్నిటికీ పరిష్కారం దొరుకుతుందని నేను అనుకుంటున్నాను. ఇంతేకాదు, గౌతమ గణం శరద్వంతుడు, అప్సరగణం జానపది సంతానం కృపి కృపాచార్యుడు, భరద్వాజగణం ద్రోణుడు, అప్సరగణం ఘృతాచి సంతానమే. ఇది హరిద్వారం గంగానది తీరంలో జరిగింది. పృషతుడు మేనకా సంతానం, ద్రుపదుడు పితృస్వామి గణానికి చెందినవాడు, పృషతుడు ప్రసుతుడు పితృస్వామి గణానికి చెందినవాడు, మేనక మాతృస్వామి గణానికి చెందింది. వారిద్దరి సంతానమే ద్రుపదుడు. అంతేకాదు, ఉలూచి అర్జునుడు, అర్జునుడు ఉలూచి కూడా ఉలూచి మాతృస్వామి గణానికి చెందింది, ఉత్తర పితృస్వామి గణానికి చెందింది. వీరిద్దరూ కలిసి సహజీవనం చేయగా జన్మించిన వాడే ఇలావంతుడు. ఇలావంతుడు తండ్రితో ఎప్పుడూ ఉండడు, తల్లితోనే ఉంటాడు. మహాభారత యుద్ధంలో కూడా ఇలావంతుడు పాల్గొనలేదు. బభ్రువాహనుడు కూడా అర్జునుడికి చిత్రాంగదకి జన్మించిన వాడే. ఇది కూడా అంతే.
అర్జునుడు పితృస్వామి గణానికి చెందినవాడు, చిత్రాంగద మాతృస్వామి గణానికి చెందింది. అందుచేతే చిత్ర బభ్రువాహనుడు తల్లితోనే ఉంటాడు, తండ్రితో ఉండడు. ఇదే విధంగా హిడింబ భీమసేనుడు కూడా. భీమసేనుడు హి హిడింబ మాతృస్వామి గణానికి చెందింది, భీముడు పితృస్వామి గణానికి చెందినవాడు. ఇవన్నీ కూడా మీరు చారిత్రక కోణంలో పరిశీలిస్తే ఇదంతా కూడా మాతృస్వామ్య పరిణామంలో పితృస్వామ్యంగా మారే టైంలో జరిగిన కథలే అని చెప్పి మనకు తెలుస్తుంది. అంతేకాదు, ఈ మాతృస్వామీకరణలో పితృస్వామ్యంగా మారే టైంలో పితృస్వామీకరణలో జరిగిన స సంస్కరణే వివాహ వ్యవస్థ. ఆ సంస్కరణ ఎలా వచ్చింది అన్నది కూడా మహాభారతంలోనే రాశారు. ఉద్దాలకుడనే ఋషి అతని కొడుకు శ్వేతకేతు ఉండగా అతని భార్యని ఒక అతిథిగా వచ్చిన ఒక బ్రాహ్మణుడు మరుగుకు తీసుకుని వెళ్ళిపోతుంటే ఉద్దాలకుడు తన కుమారుడు శ్వేతకేతు అభ్యంతరం చెబుతుంటే దానికి, నాయనా ఇది పురాతన సాంప్రదాయము, ఇది సనాతన సాంప్రదాయము, ఆవులు ఎలా స్వేచ్ఛగా సంచరిస్తాయో స్త్రీలు కూడా అలాగే స్వేచ్ఛగా సంచరి సంచరిస్తారు అని చెప్పి నచ్చ చెప్పబోగా దానికి శ్వేతకేతువు అంగీకరించగా వివాహ వివాహ వ్యవస్థని ఒక వ్యవస్థని ఏర్పరిచి కట్టుదిట్టం చేసి కొన్ని సంస్కరణలు చేశాడని మహాభారతంలో ఉంది. అప్పటి నుంచే వివాహ వ్యవస్థ వచ్చినట్లుగా ఉంది. అంటే దీని అర్థం ఏమిటి? అదంతా మాతృస్వామి అవశేషమనే కదా. దీన్ని పాండురాజు జన్మ, ఇది ఇదే విషయాన్ని పాండురాజు కుంతికి చెబుతూ నచ్చ చెబుతూ తను పాండవుల్ని జన్మకి కుంతీదేవిని ఒప్పించడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా మాతృస్వామి లక్షణాలే. అంతేకాదు, పాండు పాండురాజు జన్మ, పాండురాజు అన్న ధృతరాష్ట్రుడి జన్మ, అతని పెద్ద తల్లి దాసీపుత్రుడైన విదురుని జన్మ, ఇవన్నీ కూడా ఆ విధంగా జరిగినవి. ఇవన్నీ కూడా చారిత్రక కోణంలో ఆలోచిస్తే అవన్నీ జరిగే ఉండవచ్చు, ఇవి పుక్కిటి పురాణాలు కాదు అనే నా అభిప్రాయం. కాకపోతే ఆ జరిగిన చరిత్రని మారిన కాలానికి అనుగుణంగా సమాజంలో దానికి అగౌరవం అనుకుని గౌరవంగా గౌరవం తీసుకురావాలనుకుని చెప్పిన కథలే ఈ భారత రామాయణంలో కథలని నా ఉద్దేశం.